నానా నానా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అమ్మా.
ప్రశ్నకి సమాధానం చెప్పు.
ఇప్పుడు నీ దృష్టి, ఒక్క నిమిషం, నీ దృష్టిలో అతన్నే పెళ్లి చేసుకోవాలి, కట్నం కూడా ఇచ్చేసావు. నీ దృష్టిలో అతను చేసిన తప్పేంటి? నీతో కన్ఫామ్ గా పెళ్లి అవ్వాల్సిన వ్యక్తి ఇంకొక అమ్మాయిని లవ్ చేశాడు. ఆ అమ్మాయి మీ అత్తగారిని కొట్టింది. మీ అత్తగారు నీకు ఒక ప్లాన్ ఇచ్చారు, నీకు మీ అమ్మా నాన్నకి, ఆ అమ్మాయి బతుకు నాశనం చేద్దామని. ఇంత క్రూయల్ గా ఉన్న అత్త ఆల్రెడీ 5 లక్షలు కట్నం తీసేసుకుంది, ఒక అమ్మాయి జీవితం నాశనం చేద్దాం అనుకుంటుంది. ఈ ప్లాన్ కరెక్టా కాదా? లేదా అప్పుడు మీరేం చేయాలి? మా దగ్గర కట్నం తీసుకున్నారు, ఇప్పుడు వేరే పెళ్లి చేస్తామంటున్నారని వాళ్ళ మీద కేసన్నా వెయ్యాలి. లేదా నువ్వు వీళ్ళని బతునాడుకొని అత్త నువ్వు నాకే ఇచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నావు కదా, ఆ అమ్మాయికి ఏదో సెటిల్మెంట్ చేసి పంపించేయండి అని చెప్పాలి నువ్వు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ. వీళ్ళ డ్రామాలోకి, వీళ్ళ ఊబిలోకి, వీళ్ళ ప్లాన్లోకి మీరెందుకు వచ్చారు? మీరెందుకు ఎంటర్టైన్ చేశారు? అది రాంగ్ కదా. నీ జీవితం మీద పడుతుందని నీకు అనిపించలేదా? లవ్ చేసిన 3 years నుంచి లవ్ చేసిన ఒక అమ్మాయి జీవితం నాశనం చేస్తున్నారే వీళ్ళు. ఇలాంటి అత్త నన్ను ఎంతవరకు ఎంటర్టైన్ చేస్తుంది? రేపొద్దుట ఆ అమ్మాయి కేసులు వేస్తే మేమంతా కోర్టులకు వెళ్ళాలని నీకు అనిపించలేదా? లీగాలిటీ బాగా మాట్లాడావు నాన్న, ఎందుకంటే మీరు ఇది ఏ అడ్వకేట్ దగ్గర సజెషన్ తీసుకున్నారు క్లియర్ గా. ఫస్ట్ తాళి నీకే కట్టాడు కాబట్టి నేను ఫస్ట్ భార్యని, ఫస్ట్ నైట్ నాతోటే అయ్యింది, లీగల్ గా నేనే భార్యని, ఈవిడికి ఏ రైట్స్ లేవు. ఇదేగా నీ ఉద్దేశం, అంతేనా నాన్న? Very good.
అవును అంతే, సైలెంట్ గా ఉండే క్రిమినల్స్ అండి వీళ్ళు.
మరి ఫస్ట్ వైఫ్ నేనే కాబట్టి, శోభనం కూడా నాతోనే అయింది కాబట్టి బావ
ఒక ఆడపిల్ల జీవితం నాశనం చేసేస్తావా?
నీ శోభనం నీ పెళ్లి తగలయ్యా. ఒక ఆడది ఆడదానికి శత్రువు అవ్వకూడదు. ఇప్పుడైనా నీ మనస్సాక్షి మీద చెయ్యేసుకుని ఈ అమ్మాయికి జరిగేటటువంటి అన్యాయం అన్యాయమే కాదా? ఈ అమ్మాయి స్థానంలో నిలబడితే కనుక ఒక ఆడదానికి, ఒక తల్లికి పుట్టిన దానివైతే నువ్వు ఏం చేస్తావు అనేటటువంటి ఒక ప్రశ్న అడిగా.
నేనైతే బావే.
నువ్వైతే మీ భావన వదలద్దమ్మా. ఈ విధంగా ఒక విధంగా తప్పుడుగా మాట్లాడే ఒక ఆడది ఇలా మాట్లాడితే, ఇందాక మేడం అడిగినట్టు నువ్వు కొడతావా లేదా? మొత్తం అంతా ఆ కొట్టుడి దగ్గరే మొదలైంది. నువ్వు మీ అత్తని కొడతావా కొట్టవా? నీకు లేనిపోని అక్రమ సంబంధాలు అంటగట్టి నీ క్యారెక్టర్ అసాసినేట్ చేస్తే 10 మందిలో మీ అత్త యొక్క చంప పగులుద్దా పగలద్దా? ఇదొక్కటి చెప్పు. నీ భర్త నీ భర్తే, ఓకే, ఫస్ట్ మ్యారీడ్ కాబట్టి okay, whatever it is, ఆ ఒక్కటి దానికి చెప్పు.
సమాధానం నువ్వు సరిగ్గా చెప్పలేదనుకో మేడం ఎలా కేసులు పెట్టాలో నీ మొగుడు మొత్తం జైల్లో ఉండేటట్టు పెట్టిస్తారు. మళ్ళీ నా బావా నా బావా నువ్వు, నా కొడుకు నా కొడుకు అని ఆవిడ నెక్స్ట్ ఏం చేయాలో, ఎలాంటి కేసులు పెడితే ఇలాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది అనేది మేడం వాళ్ళు చెప్తారు.
మూకుమ్మడిగా దాడి చేశారు.
ఇక్కడికి వచ్చి ఏం చెప్పాలో ప్రిపేర్ చేయలేదా? తాళి కట్టించుకోవడం, ఫస్ట్ నైట్లు చేసుకోవడం ప్రిపేర్ చేసింది కానీ.
ఇంకా మీ అమ్మ నాన్న కూడా ఉన్నారు ఈ గుట్టు పుటానీలో. మీ అమ్మ నాన్నకు కూడా తెలుసా వీళ్ళు ప్రేమ వ్యవహారం మధ్యలో
లేదు, తెలీదు తెలీదు.
చాలా నెగెటివ్ వైబ్స్ వస్తున్నాయండి వీళ్ళని చూస్తూ ఉంటే చాలా చిరాగ్గా ఉంది.
వాళ్ళకి తెలీదా? మరీ చేస్తావు, అందరికీ తెలుసులేమ్మా.
మేము
అమ్మ నీ లీగాలిటీ మాట్లాడతా. నీ దృష్టిలో నీకు తాళి ఫస్ట్ కట్టాడు మీ అందరి దృష్టిలో, అవునా?
అవును.
మరి 3 ఏళ్ల నుంచి ఫిజికల్ గా వాడేసుకున్నారు, మరి దానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా, నీ తాళికి ఇంపార్టెన్స్ ఇవ్వాలా? నీకంటే ఫస్ట్ నైట్ అయింది ఆవిడతోనే.
ఫస్ట్
మీ ఇద్దరు కలిసారా బావతో?
పెళ్ళైన తర్వాత
మీరిద్దరు పెళ్ళైనాక కలిసారు, వాళ్ళు పెళ్లికి ముందే కలిసారు ఇద్దరు ఓయర్ రూముల్లో ఫుల్ గా. ఏమంటావు దానికి?
పెళ్ళైంది నాతోనే కాబట్టి.
అమ్మ నీ పెళ్లి బాబోయ్.
సో మీ ఆయన 2 తాళ్ళు కడతారు, ఇద్దరు అమ్మాయిలతో ఫిజికల్ రిలేషన్ లో ఉంటాడు, మరి ఇద్దరు కలిపి కాపురం చేయండి.
చెప్పండి అమ్మా.
ఆవిడ మా ఆయన కావాలంటుంది, నువ్వు మా బావ కావాలంటున్నావు, మీ అత్త
తాళి కట్టాడు
ఇంకా ఆపే. ఈ డైలాగ్ చాలా ఎక్కువ సార్లు అయిపోయింది, నాకు అస్సలు వినబుద్ధి అవ్వట్లేదు. ఇంకా
ఎరా బాబు అదొకటే చెప్పి పంపించారు ఆ పిల్లకి.
రన్నింగ్ రేస్ ఫస్ట్ ఎవరు
అత్తగారు ఆ పిల్లని ప్రిపేర్ చేయలేదు మీరు. ఒక్కటే డైలాగ్ చెప్పు, వాళ్ళు ఎన్ని తిట్టినా అన్నట్టు చెప్పావు.
ఆ అత్తగారికి ఈవిడ ఎందుకు నచ్చిందంటే ఆవిడ నోట మాట రాదు, ఆవిడ ఏం చెప్తే అదే చెప్తుంది.
సొంత అమ్మాయి ప్లాన్, చుట్టరికాలు, ఎదురు కట్నం వచ్చింది, ఈ పిల్ల దగ్గర నుంచి ఏమీ రాలా.
దద్దరికం,
ఆ అమ్మాయి అసలు ఎదిరించి మాట్లాడటం అట్లా.
అది అర్థమైందండి, అర్థమైంది. మీకు ఎలాంటి కోడలు కావాలో అలాంటి కోడలు తెచ్చుకున్నారు.
మీ సొంత అమ్మాయి కాబట్టి మీ అమ్మాయి నోరు మీద
పెళ్లి చేసినా కూడా ఆ అమ్మాయి పద్ధతి అవన్నీ బాగోలేదండి. ఎవరితో పడితే వాళ్ళతో తిరుగుతానే ఉంటదండి అమ్మాయి.
యాదమ్మ గారు మెడ పట్టుకుని బయటికి గెంటేయండి. 100 సంవత్సరాలైనా కూడా తాలిబొట్టు కట్టనివ్వకుండా ఆ అమ్మాయిని మీ అబ్బాయిని ప్రేమించినందుకు ఆ అమ్మాయిని శిక్షించాలంటే ఇంకో పద్ధతిలో శిక్షించండి. ఇదేనా శిక్షించేటటువంటి పద్ధతి? ఏంటి మీ ఆలోచన ఏంటి? మీ వయసు ఏంటి? మీ వ్యక్తిత్వం ఏంటి? మీ అనుభవం ఏంటి?
అయ్యో, ఇది తెలిసిన వెంటనే ఇంకో చెంప వాయించకూడదా మీ అత్త? ఇది సరిపోయేది.
అమ్మ మీకు హస్బెండ్ ఉన్నాడా?
ఉన్నారు.
ఈయనొక్కడేనా ఇంకా పిల్లలు ఉన్నారా?
ఒక బాబు.
ఆడపిల్లలు లేరా తల్లి నీకు? నమస్కారం.
రమేష్, ఇక్కడి వరకు లెక్క తేలింది కాబట్టి ఇప్పటికైనా నువ్వు కలిసినటువంటి ఈ అమ్మాయి, నువ్వు ప్రేమించినటువంటి ఈ అమ్మాయి యొక్క క్యారెక్టర్ పబ్లిక్ ప్లేస్ కాబట్టి అట్లీస్ట్ ఇప్పటికైనా కూడా మిగతా లెక్క ఎలా తేలుతుంది అన్న తర్వాత చూద్దాం. ఎవరు ముందు ఎవరు వెనకట్ల, ఎవరు శిక్ష అనుభవిస్తారు, ఎవరు శిక్షార్హులు అనేటటువంటి అంశం తర్వాత మాట్లాడదాం. నువ్వు నిజాయితీగా నమ్మకంగా 3 సంవత్సరాల పాటు వాగ్దానాలు చేయించుకుంటూ ప్రేమించినటువంటి ఈ అమ్మాయి యొక్క క్యారెక్టర్ కరెక్టా, లేదంటే మీ అమ్మ లేనిపోని అబండాలు వేస్తుందా ఈరోజు? నిజం చెప్పు ఇప్పటికైనా.
నిజమే సార్.
ఏం నిజం?
అంటే మా ఇద్దరి మధ్యలో రిలేషన్,
మీ ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఉంది, కానీ ఈ అమ్మాయికి వేరే వాళ్ళతో రిలేషన్షిప్ ఉందనేది కట్టు కదా కాదా?
కాదు సార్.
సో రిలేషన్షిప్ అంటే మేము అడుగుతున్నది డీప్ గా కాదయ్యా, ఆవిడ బైక్ల మీద వెళ్ళటమో లేకపోతే ఎప్పుడైనా సపోర్ట్ తీసుకోవడమో తప్ప ఎవరిని విడిగా లవ్ చేయాల నిన్ను కాకుండా వేరే వాళ్ళ రూములకి వెళ్ళలేదు అంటున్నావు. ఇదైతే ఒప్పుకుంటావుగా?
దీన్ని ఒప్పుకుంటాను.
ఫిజికల్ రిలేషన్ వేరే వాళ్ళతో లేదు, ఓన్లీ బైకుల మీద వాటి మీద వెళ్ళింది, అది నాకు నచ్చలేదండి, ఫ్రెండ్లీగా మాట్లాడడం ఇవి ఉన్నాయి.
ఫ్రెండ్లీగా చూడడం, వెళ్ళడం, తిరగడం, తిరగడం, రూమ్కి వెళ్ళడం, తిరగడం ఓకే.
ఓకే. సో అంతవరకు మేము క్యారెక్టర్ ని మేము ఆ పిల్ల క్యారెక్టర్ పడేయొద్దు అనే ఒక ఉద్దేశం అంతే. Okay sir.
Okay.
Idi Katha Kadu Jeevitham programme ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
అట్లీస్ట్ రమేష్, ఇప్పుడు ఏంటంటే మ్యాన్ ఆఫ్ the match నువ్వు కాకపోయినా ఎనిమీ ఆఫ్ the match నువ్వు కాదు అన్నటువంటి అట్లీస్ట్ ఆఖరికి ఆ నిజాయితీ అన్న నిలబెట్టుకున్నావు నువ్వు. ఎందుకంటే ఈరోజు ఎక్కడో నా ప్రేమ నిజాయితీదేనండి, ఈరోజు మా అమ్మ ఒత్తిడి తాళలేక, మా అమ్మ ప్రెషర్ తాళలేక, మా అమ్మ జరిగినటువంటి అవమానం తాళలేక ఈరోజు నేను మా అమ్మకి తల ఉంచవలసి వచ్చింది, మా అమ్మ చెప్పినట్టుగా ఆ ప్రెషర్కి లొంగిపోయి ఈ పని చేయవలసి వచ్చింది అనేది. ఎందుకంటే ఇందాకటి నుంచి నేను అబ్జర్వ్ చేస్తున్నాను రమేష్, కొద్దో గొప్ప నీ లోపల నిజాయితీ ఉంది, కానీ ఎందుకు ఈ ఒత్తిడికి లొంగిపోతున్నావు నాకైతే ఇప్పటికీ అర్థం కాలే. కొంగుచాటు కొడుకు అయితే కనుక మీలాంటి వాళ్ళు అసలు ప్రేమించడానికి అర్హత లేదయ్యా, అర్హత లేదు. ఈ అమ్మాయి చేసినటువంటి తప్పే, మీ అమ్మగారిని కొట్టడం తప్పే. కానీ నేను ఇందాకటి నుంచి వాదించేటటువంటిది ఒకే ఒక మాట రమేష్, చంపక చంప, ముళ్ళుకు ముళ్ళు, ఇంత పెద్ద శిక్ష బాధగా లేదు నీకు?
ఉంది సార్.
3 సంవత్సరాల పాటు ప్రేమించినటువంటి అమ్మాయిని ఈరోజు నట్టేట ముంచేయటం, దానికి ముందే ఈ అమ్మాయిని ప్రేమిస్తూ ఆ అమ్మాయి దగ్గర కట్నం తీసుకోవటం, చిన్నప్పటి నుంచే మేమిద్దరం ఒకటవ్వాలి అనుకునేటటువంటి ఆలోచన ఏ ఈ అమ్మాయికి ఎందుకు చెప్పలేదు నువ్వు? ఎందుకు దాచిపెట్టావు? వాస్తవానికి నీ మరదల మీద నీకు ఒక ఫీలింగ్ ఉందా? లేదంటే ఈ అమ్మాయి మీద ఈ ఒక్క మాట చెప్పు, నేను చెప్పాల్సింది నేను చెప్తా, మిగతాదంతా కూడా. నీకు మొదటి నుంచి మరదల మీద ఫీలింగ్ ఉందా లేదా కేవలం పెద్దవాళ్ళు ఒక అంగీకారానికి వచ్చారు కాబట్టి ఆ అమ్మాయిని చేసుకోవాలనుకున్నావా? ఒకప్పుడు అదే నిజమైతే కనుక పావని మీద మొదటి నుంచి నీకు ఉండేటటువంటి అభిప్రాయం ఏంటి? ప్రేమించి వాడుకుని వదిలేద్దామనా, లేదంటే ప్రేమించి పెళ్లి చేసుకుందామనా?
లేదు సార్, మరదల పైన ఫిక్స్ అయ్యాం, ఆల్రెడీ మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది.
వాళ్ళు ఫిక్స్ అయ్యారు, నువ్వు ఫిక్స్ అయ్యావా మానసికంగా?
నేను కూడా ఫిక్స్ అయ్యాను. లాస్ట్ ఆఫీస్లో ఫ్రెండ్లీగా మూవ్ అవుతుంటే ఆ ఫ్రెండ్లీ అనేది కాస్త చనువుగా మారి
ఏ ప్రేమ ఎక్కువ? ఏ ప్రేమ ఎక్కువ? పావని మీద ప్రేమ ఎక్కువ, మరదల మీద ప్రేమ ఎక్కువ? చెప్పలేవుగా
చెప్పాను సార్.
మేడం. ఇక్కడ సింపుల్ మేడం, ఇక్కడ ఏంటంటే ఈరోజు కీ పర్సన్ ఎవరన్నా ఇక్కడ నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అమ్మాయి ఎవరన్నా ఉన్నారంటే పావని. పావని ఇందాకటి నుంచి మాట్లాడేటటువంటి తీరు చూస్తూ ఉంటే కనుక ఆ అమ్మాయి బ్లాండ్గా చెప్తుంది, ఎక్కడ ఇమోషన్ రావట్లేదు. ఎందుకంటే కనుక ఒకసారి ముంచితే కనుక ఊపిరాడదు, పదే పదే ముంచితే కనుక ఇంకా ఆటోమేటిక్గా వాళ్ళకి అర్థమైపోతుంది మనం. సో ఈరోజు ఈ అమ్మాయి పావని ఆ పరిస్థితిలో ఉంది. వెనకాతలు చూసుకుంటే కనుక బహుశా ప్రేమించేటటువంటి అందరు ఆడపిల్లలు ఆలోచించవలసినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం పావని. ప్రేమించటం చాలా ఈజీయే, కానీ ప్రేమించినటువంటి ఆ వ్యక్తి యొక్క క్యారెక్టర్ మీకుండేటటువంటి మానసిక పరిస్థితికి కానీ మీకుండే అనుభవానికి కానీ ఆ క్యారెక్టర్ని అసెస్ చేయడానికి పెద్దవాళ్ళు ఉండాలి. కానీ ఆ పెద్దవాళ్ళని మీరు అందరూ పక్కదోవ పట్టిస్తారు. మీరు చాలా ముందుగా అడ్వాన్స్ అయిపోతారు. సంవత్సరం రోజులు నెలలు అవుతాయి, నెలలు సంవత్సరాలు అవుతాయి, ఒక సంవత్సరం కాస్త 3 సంవత్సరాలు అవుతాయి. మీకు మీరుగానే అయ్యో ఏంటి 3 సంవత్సరాల పాటు ఒక వ్యక్తిని ప్రేమించేశాం కాబట్టి ఈ ప్రేమ చాలా బలమైంది, ఈ 3 సంవత్సరాల్లో ప్రపంచం ఎవరూ కూడా స్టడీ చేయనంత ఇదిగా నేను ఒక వ్యక్తిని స్టడీ చేసేస్తున్నాను అని ఒక ఎజంప్షన్కి వచ్చేసి తల్లిదండ్రులను పక్కన పెట్టేసి వాళ్ళని ఏదో నయాన భయాన వాళ్ళని ఒప్పించేసి మీరు పెళ్లి చేసేసుకుంటారు. ఆఖరికి ఇప్పుడు ఉండే పరిస్థితి ఎంత దారుణమైన పరిస్థితి అంటే కనుక మేడం ఇందాక అన్నట్టుగా సినిమాల్లోని సీరియల్లోని కూడా చూడనటువంటి విధంగా ఏ సభ్య సమాజంలో అయితే కనుక మీ కాబోయే అదే మీ అత్తగారిని చంపదెబ్బ కొట్టేవో అదే సభ్య సమాజంలో నీ పరువు తీయాలనేటటువంటి కక్ష సాధింపులో ఒక వందల మంది జనం అందరు ఎదురుగుంటా మేము చాలా సందర్భాల్లో చూసాం. వేరే పెళ్లి చేసుకుని సీక్రెట్గా ఇంకో పెళ్లి చేసుకోవటం, మొదటి పెళ్లి అయిపోయిన తర్వాత ఇంకో పెళ్లి చేసుకుంటున్న తూతు మంత్రంగా మోసం చేయటం. కానీ ఒకే వేదిక మీద బహిరంగంగా పబ్లిక్ అంతా చూస్తుండగా చేశారు అంటే కనుక ఎంత కఠినమైనటువంటి ఎంత క్రూరత్వమైనటువంటి మనస్తత్వం ఉండేటటువంటి కుటుంబంలోకి నువ్వు వెళ్ళబోయావు అనేటటువంటిది నెంబర్ 1 అంశం. నెంబర్ 2 ఏంటంటే మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ ఆ అబ్బాయి యొక్క క్యారెక్టర్ని నువ్వు ఏం అసెస్ చేసావు?
ఇంత జరిగిన తర్వాత మీ తల్లిదండ్రులు ఏమన్నారు? నీ కర్మకు నువ్వు పోవమ్మా, మేమేం చేయగలం, నువ్వు ప్రేమించినటువంటి వ్యక్తి ఇంత కాదు అంత కాదు అని చెప్పి మమ్మల్ని కింద మీద పడి ఒప్పించావు కాబట్టి ఈరోజు వాడు మంచోడైనా దుర్మార్గుడైనా ఉండాలన్నా వదిలేయాలన్నా నువ్వు నిర్ణయించుకో అని చెప్పి నీ నెత్తి మీద ఒక కుండ పెట్టి పంపించారు ఈరోజు మీ తల్లిదండ్రులు. ఎందుకు అంటే కనుక ఇటువంటి చిక్కుముడు సమస్యకి ఎవరూ కూడా పరిష్కారం చెప్పలేరు. ప్రేమించినప్పుడు ఆ జాగ్రత్త తీసుకుంటే కనుక సరిపోయి ఉండేది. సింపుల్ లాజిక్. 3 years పాటు అతనితో ఒక ప్రేమాయణం కొనసాగింది. అతని మనసులో వేరే ఒక మరదలు అనేటటువంటి ఆడపిల్ల ఉంది అనేటటువంటిది కనుక్కునేటటువంటి ప్రయత్నం మనం చేయలేదు, తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేయలేదు. అతను ఎంత దాచిపెట్టినా కూడా అతని మనసులో ఏముంది అనేటటువంటిది కొద్దో గొప్ప మనం అసెస్ చేయడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ కట్న కానుకలు తీసేసుకుని వాళ్ళందరూ ఒకటైపోయేటటువంటి పరిస్థితి కూడా వచ్చింది. ఆఖరికి మీ ఇద్దరిలో ఎవరిష్టం అంటే కూడా చెప్పలేకుండా ఈరోజు నీళ్లు మింగుతున్నాడు. సో ఇతను రమేష్ అనే వ్యక్తి, ఎందుకంటే పావని నువ్వే కాదు శ్రావణి నువ్వు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇతనికి ఒక వ్యక్తిత్వం కానీ ఒక స్టాన్స్ కానీ ఒక యాటిట్యూడ్ లేనటువంటి ఒక మనిషి. ఆ గాలి ఎటువైపు వీస్తే కనుక అటువైపు వీస్తుంది. నువ్వంటే నువ్వు, ఈ అమ్మాయి అంటే అమ్మాయి. ఈ వేదిక మీద యాదమ్మ వచ్చి ఒరేయ్ నీ చంప పగల కొడతా, పావనితోనే ఉండరా, శ్రావణి వద్దు, నీ మరదలైనా వద్దు, పావని ఏమొచ్చి ఇంకో 10 లక్షలు తీసుకొస్తాను అని చెప్పి యాదమ్మ అంటే కనుక నువ్వు మరదలవని ఎవరవని 2 నిమిషాలు నీ గుడ్ బై చెప్పేసేటటువంటి వ్యక్తిత్వం. ఎందుకంటే కనుక ఎందుకు ప్రేమించాడు? 3 సంవత్సరాల్లో ఆల్రెడీ ఒక ఒప్పందం కుదిరింది, పెద్దల సమక్షంలో నువ్వే శ్రావణియే అతను భార్య అవ్వాలి అనేటటువంటిది అనుకున్నారు. పోనీ పెద్దలే అనుకున్నారా అంటే కనుక ఈ వేదిక మీదే అతను కాదండి, నాకు శ్రావణి అంటే ఇష్టమే, చిన్నప్పటి నుంచి ఇష్టమే, ఆ అమ్మాయి నా భార్య కావాలి అని కోరుకున్నాడు అని అంటున్నాడు. ఆఫీసులో ఏదో పరిచయమైనటువంటి వ్యక్తి ఈ అమ్మాయి కావాలి అని చెప్పి ఈ అమ్మాయిని ప్రేమించాను. ఇప్పుడు వీళ్ళిద్దరిలో ఎవరు కావాలి అంటే కనుక వీళ్ళిద్దరిలో ఎవరు కావాలి నాకు డిసైడ్ చేయొద్దు, నేను చేయలేను, మా అమ్మ చంప ఎవరైతే పగలగొట్టకుండా ఉంటారో వాళ్ళే నా భార్య అనేటటువంటి ఈక్వేషన్కి వచ్చాడు. అంటే ఈ మనిషి నిలుస్తాడా? ఈరోజు నీకు శ్రావణి నువ్వు జాగ్రత్తగా వినాలి, నీకు యాదమ్మకి రేపు పొద్దున ఏదో పప్పులో ఉప్పు ఎక్కువైందో లేదంటే ఈ కూరలో ఏదో అయ్యిందో అనేటటువంటి తేడా రావచ్చు, నీకు మంట పుట్టచ్చు. నువ్వు ఈ అమ్మాయి కొట్టినట్టుగా కొట్టకపోయినా పబ్లిక్ ప్లేస్లో ఒక 2 మాటలు ఆవిడని అనొచ్చు. అప్పుడు శ్రావణి గెట్అవుట్, పావనికి కూడా తాళి కట్టాడు కాబట్టి పావని ఎంట్రీ ఇస్తుందని అంటే అప్పుడు నీ పరిస్థితి ఏం చేయలేరు మీరు. ఎందుకు అంటే కనుక ఇక్కడ ఉన్నటువంటిది ఇందాకటి నుంచి ఆ అబ్బాయిని ఒరే ఒక్క మంచి మాట చెప్పరా బాబు, రేపొద్దున నువ్వు పావనితో ఉంటే ఉన్నావు ఓడితే ఊడేవు, ఒక్క మంచి మాట చెప్పు అని చెప్పి ఒక్క మంచి మాట చెప్పించాం. ఏంటంటే కనుక అట్లీస్ట్ ఈ అమ్మాయి క్యారెక్టర్ అనేటటువంటిది బ్యాడ్ కాదు, వాళ్ళ అమ్మ చెడ్డ చేసినటువంటి విధంగా ఈ అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ కాదు, ఈ అమ్మాయి మంచిదని చెప్పి అన్నంత మాత్రాన ఈరోజు రమేష్ దేవుడు అయిపోడు. నువ్వు అనుకున్నట్టుగా నీ జీవితాంతం మీరు కట్న కానుకలు ఇచ్చి చిన్నప్పుడే అనుకున్నారు కాబట్టి అతని జీవితాంతం నీతోనే జర్నీ చేస్తాడనేటటువంటి నమ్మకం నాకు లేదు.
చిన్నపాటి తగాదాకి వాళ్ళ అమ్మ దూరి ఇది కరెక్ట్ కాదు, ఈ అమ్మాయి కరెక్ట్ కాదు అని అంటే కనుక అతని నిర్ణయం మారిపోవటానికి 100కి 100 పాళ్ళు అవకాశం ఉంది అనేది నా ఆలోచన. ఎందుకంటే 3 సంవత్సరాలు ప్రేమించినటువంటి ఒక అమ్మాయిని కేవలం చీట్ చేయలేదు, శిక్షించాడు. ప్రేమించినటువంటి అమ్మాయిల్ని నట్టేటు ముంచేసి వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోవటాన్ని చీటింగ్ అంటాం. ఇక్కడ అలా జరగలేదు. పబ్లిక్లో సమాజం నలుగురు మధ్యలో అందరిలో వాళ్ళ అమ్మని చెంపదెబ్బ కొట్టింది కాబట్టి దానికి సరిసమానంగా ఈ అమ్మాయికి శిక్ష వేశాడు. జీవితాంతం పడుకున్నటువంటి ఒక శిక్ష వేశాడు. అంటే ఆ అబ్బాయి యొక్క ఆలోచన ఏంటి, ఆ అబ్బాయి యొక్క క్యారెక్టర్ ఏంటి, రేపు పొద్దున అతనితో పాటు నువ్వు అతని పక్కన పడుకున్నప్పుడల్లా, అతనితో పాటు ప్రయాణం చేసినప్పుడల్లా దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్టు ఉండాలి నువ్వు. అది అటువంటి వ్యక్తితో మీరు జర్నీ చేస్తున్నారు. ఈ అమ్మాయి ఎంతైతే రమేష్ గురించి స్టడీ చేయలేదో, చిన్నప్పటి నుంచి తెలిసినటువంటి బావ గురించి నువ్వు 1% కూడా స్టడీ చేయలేదు అనేది మాకు ఇప్పుడు అర్థమవుతుంది. బావ గురించి స్టడీ చేయలేదు, పక్కన ఉండేటటువంటి బావాల మీ అత్తగారి గురించి కూడా మీరు స్టడీ చేయలేదు. యాదమ్ గారు, నేను ఒకటే చెప్తాను, మీరు ఈ పాపం ఊరికే పోదు, ఈ పాపం అనేటటువంటి ఊరికే పోదు. మీరేదో చాలా గొప్ప పద్ధతిలో రివెంజ్ తీసేసుకున్నారు, కానీ విని ఎరగని రీతిలో ఒక రివెంజ్ తీసుకున్నారు, పగ సాధించేశారని మీరు చంకలు గుద్దుకుంటున్నారేమో కానీ ఈ పాపం ఊరికే పోదు. మీకు అర్థం కావట్లేదు మీరు ఎంత ఎంత కఠినమైనటువంటి ఎంత భయంకరమైన పరిస్థితి చేశారు. నిజంగా మీ మనసు అంత గాయపడితే కనుక మీరు ఆ అమ్మాయి చేత క్షమాపణ చెప్పించుకోండి, లేదంటే ఆ అమ్మాయి వీపు పగిలే విధంగా ఒక 2 దెబ్బలు వేయండి. అలా కాకుండానే జీవితమే నాశనం చేసేంత క్రూరమైనటువంటి మనస్తత్వం ఆ భగవంతుడు మీకు ఎందుకు ఇచ్చాడు నాకు ఇంకా అర్థం కావట్లేదు. ఇది పద్ధత? ఈరోజు ఈ అబ్బాయి సుఖపడతాడు అనుకుంటున్నాడా ఆ అమ్మాయితో? వాళ్ళిద్దరు కలిసి హ్యాపీగా క్షేమంగా ప్రయాణం చేయగలరు అనుకుంటున్నారా? ఈ అమ్మాయి ఊరికే వదిలిపెడుతుందా? ఒకప్పుడు ఈ అమ్మాయి వదిలిపెట్టినా కూడా మేడం వదిలిపెడతారా అనుకున్నారా మీరు అందరూ? అంతా ఇక్కడి వరకు ప్రయాణం సాఫీగా జరిగిపోయింది కాబట్టి ఇంక ముందు కూడా సాఫీ జరిగిపోద్దని అనుకుంటున్నారా? మీరు తీసుకున్నటువంటి ఈ పగే ఈరోజు మీ మెడకి ఒక ఉరితాడులాగా చుట్టుకోబోతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది కరెక్ట్ పద్ధతి కాదమ్మా.
Thank you sir.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.